Hello everyone, welcome back to my channel. ఇవాళ గుత్తి వంకాయ కర్రీ సింపుల్గా త్వరగా అయిపోయింది ఎలా చేయాలో చూపిస్తాను. కొన్ని పల్లీలు, కొన్ని జీడిపప్పు, కొంచెం గసాలు, కొంచెం కొబ్బరి వేసి సిమ్లో పెట్టి వేయించుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ రావాలి. తర్వాత ధనియాలు, ఒక హాఫ్ చెక్క, లవంగ, ఇలాచి అన్నీ రెండు రెండు వేసాను. అవి కూడా వేయించుకోవాలి. వంకాయలను శుభ్రంగా కడిగి ఉప్పు నీటిలో పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో పెట్టేసేయాలి, వంకాయ నలపడకుండా. ఒక ఆనియన్, ఒక టమాటో కట్ చేసుకోవాలి. వేయించి పెట్టుకునేవి మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇవి ఆనియన్స్, టమాటోస్, కొంచెం అల్లం పేస్ట్ వేయాలండి. తర్వాత కొత్తిమీర, పసుపు, కారం, ఇవన్నీ మీ టేస్ట్కి తగ్గట్లు వేసుకోండి. ఉప్పు అంతా వేసి మిక్సీ పట్టేసేయాలి. కొన్ని వాటర్ వేసి ఈ విధంగా. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయలు, ఈ విధంగా ఆ పేస్ట్ను ఇలా నాలుగు సైడ్లు వచ్చేటట్లు ఇంత ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న వంకాయలకంతా అలా పెట్టేసేసుకోవాలి. ఇలా మొత్తం పెట్టేసాక ఒక బాండిలో ఆయిల్ వేసి పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇది గుత్తి వంకాయ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. అవి కొంచెం వేగాక మనము ఇవన్నీ పెట్టేసుకున్న వంకాయల్ని వేసి నూనెలో మగ్గించుకోవాలి. ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టి.
ఇలా ఒకసారి కలిపేసి మూత పెట్టేసేయాలి. చూడండి, కొంచెం ఇలా మగ్గాక మిగతా పేస్ట్ ఉంటుంది కదా, దీంట్లో పెట్టేశాక మిగిలిన పేస్ట్ దానికి కొంచెం వాటర్ వేసి దాంట్లో వేసేసేయాలి. నీళ్ళు తగినన్ని పోసుకొని దాంట్లోనే మిక్సీ జార్లో ఉంటుంది కదా ఇంకా కొంచెం కొంచెం దాంట్లోనే వాటర్ వేసుకొని దీంట్లో వేసేసుకోవాలి. కలిపేసాక మూత పెట్టి సిమ్లో పెట్టేసుకోవాలి, మీడియం ఫ్లేమ్లో. మళ్ళీ అడుగు అంటుతుంటుంది, మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కసూరి మేతి అండి, కొంచెం కసూరి మేతి క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి కలిపేసి కొంచెం మగ్గాక కసూరి మేతి ఇలా అనుకొని అలా మొత్తం వేసేయాలి. ఒకసారి కలిపేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పెట్టేస్తే మంచిగా ఉడికిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా నోట్లో పెడితే కరిగిపోతుంది వంకాయ. ఒకసారి ట్రై చేసి చూడండి, ట్రస్ట్ మీ, చాలా బాగుంటుంది. ఈజీగా త్వరగా కూడా అయిపోతుంది. కలర్ రైస్లో కానీ రోటీలు కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే please subscribe my channel, please support me. Thanks for watching.